స్టార్టింగ్ నుంచి కదిరిలోనే పుట్టారు, కదిరిలోనే పెరిగారు. అంటే మీ సొంత ఊరు కదిరేనా? లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా?
మాది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అంటే
కోరుకున్న మీ మీద లాఠీ చార్జ్ చేశారు అనే వాదన అనేది కదిరి వ్యాప్తంగా మొత్తం ఉంది, అది వాస్తవమేనా?
మూడు సార్లు, మూడోసారి లాఠీ చార్జ్ జరిగింది. అందుకు సిద్ధం సిద్ధం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం. సిద్ధం అంటే సంసిద్ధం, యుద్ధానికి తగ్గేదే లేదు, సంసిద్ధం.
తగ్గేదే లేదా? సంసిద్ధం.
కందికుంట వెంకటప్రసాద్ అంటే నాకు చాలా ఇష్టం, నా తమ్ముడు లాంటి వాడు. ఎప్పుడు మేము కలిసే పని చేస్తున్నాం ఇప్పటి వరకు.
కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఏమైనా అభివృద్ధి చెందిందా?
కోట్ల రూపాయలు ఉష్కాకి అయిపోయింది. అయితే ఈరోజు ఎంత అధ్వాన్న స్థితిలో ఉందంటే
మీరు అనుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ గారు విజయం సాధిస్తే
మేము ప్రసాద్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది.
అవును. ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ పెడవల్లి సిద్ధారెడ్డి గారు పేరు ఉన్న అతనికి ఎందుకు వైసీపీ ప్రభుత్వం టికెట్ ఖరారు చేయలేదు?
ఇప్పుడు వైసీపీ అభ్యర్థి
నాన్ లోకల్ అయితే కాదు, లోకల్.
లోకలే లోకలే
<laughs>
కదిరి గురించి తెలీదు పెద్దిరెడ్డికి. సిద్ధారెడ్డికి నీ ఇంటికి వస్తానంటే ఎందుకు నేను లేనని చెప్పేసి వాకిలు వేసుకొని వెళ్ళిపోయినాడు.